ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మరి చాలా రోజుల తర్వాత మరలా ఈ రీతిగా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు కృప చూపించారు. కొన్ని అనివార్య కార్యాల కారణాలు బట్టి కొన్ని కారణాలు బట్టి నేను మీ ముందుకి రాలేకపోయాను. ప్రభు చిత్తమైతే ఇక నుంచి ప్రతిరోజు ఈ రీతిగా మీతో నేను దేవుని వాక్యాన్ని పంచుకోవాలని ఆశిస్తున్నాను. రండి, మనమందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయంలో సౌలు గురించి మనం ధ్యానం చేస్తున్నాం కనుక ఈరోజు మరలా సౌలు గురించి మనం ధ్యానం చేద్దాం. మరొకసారి నేను మీకు తెలియచేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా మిమ్మల్ని కలవడం నాకు చాలా సంతోషం, చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే చాలామంది నేను పెట్టిన వీడియోలు మీరు చూస్తున్నారు, చాలా సంతోషం. మీరు పెడుతున్న కామెంట్ల బట్టి నేను సంతోషిస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి కొద్ది మాటలు మనం చదువుకుందాం. మనం సౌలు గురించి ధ్యానం చేసుకుంటున్నాము. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయం పన్నెండవ వచనం చదువుతున్నాను. సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. దేవుని బిడ్డలారా, సౌలు దావీదుకి భయపడ్డాడని బైబిల్లో రాయబడి ఉంది. ఎందుకు దావీదుకి సౌలు ఎందుకు దావీదుకి సౌలు భయపడ్డాడు అనే ప్రశ్న మనం వేసుకుంటే ఇక్కడ దానికి సమాధానం మనకు దొరుకుతుంది. ఏంటంటే, యెహోవా తనను విడిచి దావీదునకు తోడైయుండుట చూచి సౌలు దావీదునకు భయపడ్డాడు. సౌలు దావీదుకు భయపడ్డానికి ప్రధానమైన కారణం ఏంటంటే, యెహోవా సౌలు విడిచిపెట్టి యెహోవా సౌలును విడిచిపెట్టి దావీదుకు తోడై ఉండడం సౌలు చూశాడట. యెహోవా సౌలును విడిచిపెట్టి దావీదుకు తోడై ఉండడం సౌలు గమనించాడట. అప్పుడు దావీదంటే సౌలుకి బహు భయము కలిగింది. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, నిజంగా దేవుడు ఎంతో గొప్పవాడు.
దేవుడు ప్రేమమయుడు, దేవుడు కనికర సంపన్నుడు, దేవుడు అందరినీ ఒకేలా ప్రేమించే దేవుడు. ఈ మాటలు చెప్తున్న నన్ను కావచ్చు, అలాగే ఈ మాటలు వింటున్న మిమ్మల్ని కావచ్చు, దేవుడు ఒకేలా ప్రేమిస్తాడు. అయితే ఆ గొప్ప దేవుడు గమనించండి, ఒకప్పుడు సౌలుకి తోడయ్యుండి ఇప్పుడు సౌలుని విడిచిపెట్టేశాడు. మరలా దేవుడు ఎవరికి తోడై ఉన్నాడంటే దావీదుకు తోడై ఉన్నాడు. ఆ రోజు దావీదుకు తోడైన దేవుడు ఈరోజు గమనించండి, మీకు తోడై ఉండడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకని గమనించిన దేవుని బిడ్డలారా, సౌలు దావీదుకి ఎందుకు భయపడ్డాడంటే ఖచ్చితంగా సౌలుకి అర్థమైపోయింది, దేవుడు నన్ను విడిచిపెట్టేసాడని సౌలుకి అర్థమైపోయింది. అదే టైంలో తనకు అర్థమైంది ఏంటంటే, దేవుడు నన్ను విడిచిపెట్టి దావీదుకు తోడై ఉన్నాడు అని సౌలుకు అర్థమయ్యి దావీదుకు తోడై ఉన్న ఆ దేవుణ్ణి బట్టి దావీదంటే భయపడుతున్నాడు. మరలా చెప్తున్నాను, దావీదుకి తోడై ఉన్న దేవుణ్ణి బట్టి దావీదంటే సౌలు భయపడుతున్నాడు. గనుక ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, దేవుడు మీకు తోడై ఉండాలని నేనెంతో ఆశిస్తున్నాను. దేవుడు మీకు తోడై ఉండాలని నేనెంతో కోరుకుంటున్నాను. ఒకవేళ ఎప్పటికే దేవుడు మీకు తోడై ఉంటే సంతోషమే. మీరు అడగొచ్చు, మాకు దేవుడు తోడై ఉన్నాడని మాకు ఎలా తెలుస్తుంది అని ప్రశ్న ఒకవేళ మీరేస్తే గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు మీకు తోడై ఉన్నాడో లేదో మనము బైబిల్ నుంచే తెలుసుకోవచ్చు. చూడండి, ఎవరికి దేవుడు తోడై ఉంటాడు అనే ప్రశ్న ముందు మనం వేసుకుని, దేవుడు ఒకవేళ ఎవరికైతే తోడుగుంటారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. గమనించిన దేవుడు ఎవరికి తోడై ఉంటాడు, ఇది ఒక ప్రశ్న. రెండోది, దేవుడు తోడై ఉన్న వ్యక్తుల యొక్క జీవితంలో జరిగే కార్యాలు ఒకసారి రండి, పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది అధ్యాయము దేవుని వాక్యం చూస్తే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుండి, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని వినిన ఎడల, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడుదువు, పొలంలో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. చూసారండి, గమనించండి, ఒక మనిషి దీవించబడాలంటే ఆ మనిషికి ఖచ్చితంగా దేవుడు తోడై ఉండాలి. దేవుడు ఎప్పుడు తోడై ఉంటాడు అంటే బైబిల్లో మనం చదివాము, దేవుని ఆజ్ఞల్ని మనం అనుసరించిన యెడల. ఇక్కడ రాయబడి ఉంది కదా, మనం చదివితే చూడండి, ఇక్కడ రాయబడి ఉంది, ఆ నీవు నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల. గమనించండి, ఎప్పుడైతే మన దేవుని ఆజ్ఞలు విని, దేవుని మాటలు విని, అవి శ్రద్ధగా విని దేవుని మాట ప్రకారం మనం జీవిస్తాము, దేవుని మాట ప్రకారం మనం బ్రతుకుతాము, దేవుని మాట ప్రకారము మన బ్రతుకుని మనము సిద్ధపరచుకుంటాము, అప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. అప్పుడు మనం పొలం పొలంలో దీవించబడతాము, పట్టణంలో దీవించబడతాము, మన పశువులు దీవించబడతాయి, మన దుక్కుటెద్దులు దీవించబడతాయి, ఉద్యోగంలో దీవించబడతారు. గమనించండి, ఉద్యోగంలో దీవించబడతారు, వ్యాపారంలో దీవించబడతారు, మీ బిడ్డలు దీవించబడతారు, మీ తల్లిదండ్రులు దీవించబడతారు, మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు. ఇంకోటి చెప్పన, మీ చుట్టుపక్కల ప్రాంతాలకు మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు. ఎప్పుడంటే మీరు దేవుని మాటని నిర్లక్ష్యం చేయకుండా విన్నప్పుడు, దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి మీరు నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఆదివారం మానకుండా మీరు వెళ్ళినప్పుడే, దేవుని మందిరానికి నియామక కూడికలు పెట్టినప్పుడు మీరు మానకుండా ఆ శ్రద్ధ కలిగి వెళ్ళినప్పుడే, దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడుతున్న వాక్యాన్ని మీరు ఆసక్తితో విని ఆ వాక్యానుసారంగా మీరు జీవించినప్పుడు, దేవుని సన్నిధిలో గమనించండి, దేవుని సన్నిధిలో జరుగుతున్న ఆ కార్యక్రమాలలో మీ వంతు మీరు మీ పని చేసినప్పుడే. గమనించండి, మనం ఆలోచన చేస్తే ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో దేవునికి మీరు లోబడుతూ జీవిస్తారు, దేవుని మందిరానికి మానకుండా వెళ్తారు, దేవుని ఆ కార్యక్రమంలో మీ యొక్క వంతు మీరు పని చేస్తారు, గమనించినప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఇంకా చూస్తే దేవుడు దీవిస్తే ఎలా ఉంటుందో అనగా దేవుడు తోడై ఉన్నవారు దీవించబడతారు. గమనించిన దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు గనుక దావీదంటే సౌలు భయపడ్డాడని మనం చూస్తున్నాం. అంటే దేవుడు తోడై ఉంటే వారు ఎలా ఉంటారో ఒకసారి చూసి మనం దేవుని వాక్యాన్ని ముగించుకుందాం. గమనించండి, ఆది కాండము దేవుని వాక్యం చూస్తే ఆది కాండము ముప్పై తొమ్మిది అధ్యాయం మొదటి లేదా రెండో వచనం చదువుదాం. ఆది కాండము ముప్పై తొమ్మిది రెండో వచనం ఇక్కడ ఇలా రాయబడి ఉంది. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను అనుంది. యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడింట ఉన్నాడని ఉంది. చూడండి, దా యోసేపు ఎక్కడున్నాడంటే యోసేపు అన్నల చేత అమ్మబడ్డాడు. ఎక్కడికి అమ్మబడ్డాడు అంటే యోసేపుని అన్నదమ్ములు లేదా అన్నలు అమ్మేసినప్పుడు ఆ కొనుక్కున్న ఇస్మాయేలీలు ఐగుప్తు దేశాన్ని తీసుకువెళ్ళిపోయారు. ఎవరైతే అన్నదమ్ముల దగ్గర కొను అన్న అన్న దగ్గర కొనుక్కున్నారో యోసేపుని, వాళ్ళు ఐగుప్తు దేశం తీసుకువెళ్ళిన తర్వాత ఐగుప్తు దేశంలో వాళ్ళ దగ్గర ఆ ఫరో దగ్గర ఉద్యోగం చేస్తున్న ఆ పోతీఫర్ అనే వ్యక్తి కొనుక్కున్నాడు. ఆ పోతీఫర్ ఇంట్లో యోసేపు ఎవరంటే ఒక బానిస. పోతీఫర్ ఇంట్లో యోసేపు ఎవరంటే ఒక బానిస, ఒక బానిస. గమనించండి, బానిసగా ఉన్న ఆ యోసేపు గమనించండి, ఆ ఇంట్లో తను ఉంటున్నప్పుడు ఇంటి యజమానుడికి యోసేపుని చూసినప్పుడు అర్థమైందంట, యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడని యజమానుడికి అర్థమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా గమనించండి, మనం క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా అనేక సంవత్సరాల నుండి దేవుని మందిరానికి వెళ్తున్నాం, వస్తున్నాం. చాలా సంతోషం మనం వెళ్ళడం. అయితే మనల్ని చూసిన వారికి మనతో దేవుడు ఉన్నాడని చుట్టుపక్కల వారికి అర్థమవుతుందా? అంటే ఆ భావన వస్తుందా? గమనించండి, మనల్ని చూసిన వారికి మనం దేవుని పిల్లలమే అనే భావన మనల్ని చూసిన వారికి వస్తుందా? మనల్ని చూసిన వారికి మనము దేవునితో పాటు నడిచేవారమనే అభిప్రాయము కలుగుతుందా? కొన్ని సందర్భాల్లో చూడండి, ఎవరైనా ఆ పోలీసు వారికి కనపడి చూసినప్పుడు అర్థమైపోద్ది ఆయన పోలీసు వారిలాగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నడవడి అలా కనపడుతుంది.
తెలుసండి. గమనించండి, ఆయన సివిల్ డ్రెస్లో ఉన్నా సరే అతను పోలీస్ అనిపిస్తుంది, అర్థమవుతుంది. కొంతమంది చూస్తే గమనించండి మనకి ఇలాగ అనిపిస్తుంది, తల్లిలా కనపడుతుంది. కొంతమంది చూడగానే, సేవకులు చూడగానే మనకు అర్థమవుతుంది అతను సేవకుడై ఉంటాడని అర్థమవుతుంది. అంటే కొన్ని సందర్భాల్లో ఒక ఒక్కొక్క వ్యక్తిని చూసినప్పుడు అతను సేవకుడై ఉంటే సేవకుడిగా మనకు అనిపిస్తుంది, చెప్పకుండా మనకు అర్థమవుతుంది. గమనించ ఎవరైనా అధికారులు, పోలీసు వారు సివిల్ డ్రెస్లో ఉంటే వాళ్ళు చూడగానే మనకు అర్థమవుతుంది ఇతను పోలీస్ అధికారిలో ఉన్నాడే. అలాగే గమనించి చుట్టుపక్కల వారికి, దేవుని ఎరగని వారికి మనం చూడగానే అర్థమవ్వాలి ఏంటంటే వీళ్ళు క్రైస్తవులుగా ఉన్నారే, వీళ్ళకి దేవుడు తోడై ఉన్నాడని అర్థం కావాలి. అలా ఎవరికి అర్థమైందో తెలుసా దేవుని బిడ్డారా? యోసేపుని చూసిన పోతీఫర్కి అర్థమైపోయింది. అంటే యోసేపు ప్రవర్తన, యోసేపు మాట తీరు, యోసేపు నడవడి అంతా దేవుని బిడ్డలకు ఉండే ఆ లక్షణాలన్నీ యోసేపులో కొట్టొచ్చిన కనపడుతున్నాయి కనుక అద్దంలో చూసిన ఒక మన ముఖం అద్దంలో చూసుకుని ఎలా అలా కనపడుతున్నాం కనుక అర్థమైపోయింది పోతీఫర్కి ఈ వ్యక్తి కూడా దేవుడు ఉన్నాడని. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, అలాంటి ప్రవర్తన మనం కలిగి ఉంటే మన చుట్టుపక్కల వారు మనం చూసి అనుకుంటారు వీళ్ళకి దేవుడు తోడై ఉన్నాడు. ఇంకో మాట చూస్తే అక్కడ రాయబడి ఉంది, చూద్దాం చూడండి. యెహోవా అతనికి తోడై ఉండునని అతడు చేసినదంతయు అతని చేతులు యెహోవా సఫలము చేసినని అతని యజమానుడు చూసినప్పుడు అని ఉంది. చూసారు, యెహోవా అతనికి తోడై ఉన్నాడని అతను చేసినదంతా అతని చేతిలో యెహోవా సఫలం చేస్తున్నాడని చుట్టుపక్కల వారంటే ఆ పోతీఫర్కి అర్థమైపోయిందంటే ఎవరి గురించో తెలుసా అంటే యోసేపు గురించి. అంటే గమనించండి, మనకు దేవుడు తోడై ఉంటే మనం చేసే ప్రతి పని సఫలమవుతూ ఉంటుందన్నమాట. అందుకని బైబిల్లో మరొక మాటను చూద్దాం ఒకసారి చూడండి. ఇరవై ఆరో అధ్యాయం ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఆదికాండం ఇరవై ఆరు పన్నెండు ఇక్కడ చూస్తే ఇలా రాయబడింది. ఇస్సాకు ఆ దేశమందున్నవాడే ఆ ఇస్సాకు ఆ దేశమందున్నవాడే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించును గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. చూసారు, ఇక్కడ రాయబడింది, ఇస్సాకు ఆ దేశమందున్నవాడి విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందాడట. మీకు తెలుసా, అంటే నేను ఇలా చెప్తున్నా, ఆ సంవత్సరం అంటే ఖచ్చితంగా అలా జరిగి ఉండొచ్చు. ఆ సంవత్సరం చాలామంది విత్తనాలు వేసి ఉంటారు ఆ ఫిలిస్తీయా దేశంలో. ఆయన ఫిలిస్తీయా దేశంలో ఉన్నాడండి, ఆయన స్వదేశంలో లేడు, పరదేశిగా ఉన్నాడు, పరదేశుల మధ్యలో ఉన్నాడు. పరదేశుల మధ్యలో ఉంటూ పరదేశిగా ఉంటూ విత్తనం వేస్తేనంట ఆ సంవత్సరం అంట నూరంతల ఫలము ఇస్సాకు పొందాడట. ఆ సంవత్సరం అంటే ఆ సంవత్సరంలో అతను చాలామంది విత్తనాలు వేసి ఉంటారు, అందరూ నూరంతల ఫలము పొందే ఉండి ఉండకపోవచ్చు. అందుకని ఇస్సాకుని ప్రత్యేకించి దేవుడు చూపిస్తాడు. అక్కడ రాయబడి ఉంది, అతడు వర్ధిల్ల వరకు క్రమక్రమముగా వర్ధిల్లాడట. అతడట ఆ సంవత్సరం విత్తనం వేసి నూరంతల ఫలం పొంది అతడు క్రమక్రమముగా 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 వర్ధిల్లాడట. అంటే దేవుడు తోడై ఉన్న వారిలో ఉండే లక్షణం ఏంటంటే తను చేసేదంతా సఫలమవుతుంది. రెండోది ఏంటంటే వారు క్రమక్రమముగా వర్ధిల్లుతూ ఉంటారు. అందుకనే ఎవరు వర్ధిల్లుతారంటే చూద్దాం. ఈ మాట కూడా చూసేసి ప్రార్థన చేస్తాను. చూడండి, కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథంలో ఒక మంచి మాట మనం చూస్తాం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము ఒకసారి మూడవ వచనం చదువుతున్నాం, లేదా రెండవ వచనం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతా సఫలమగును. చూసారా, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. నేను అనుకుంటున్నాను యోసేపు కాలంలో ధర్మశాస్త్రం ఉందంటే లేదు, కానీ దేవుడైతే ఉన్నాడండి. అందుకనే యోసేపు అంతా అక్కడ దేవుని ధ్యానిస్తూ ఉండేవాడు కనుకే ఆయన దినదినము కూడా యోసేపు బానిసగా వెళ్ళి ఐగుప్తు దేశంలో అమ్మబడి మొదటిగా బానిస, రెండోది ఉద్యోగి, మూడోది ఇంటికి యజమాను, నాలుగోది గమనించండి ఆ దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు. కారణం ఏంటంటే దైవ ధ్యానంలో తన జీవితాన్ని నడిపాడు, గడిపాడు, క్షమించండి గడిపాడు. ఇంకా మనం చూస్తే ఇస్సాకు కాలంలో ఒకవేళ ధర్మశాస్త్రం లేదు, కానీ దేవుడు ఉన్నాడు. అందుకని ఆ దేవుణ్ణి ఇస్సాకు ధ్యానించాడని బైబిల్లో ఉంది. ధ్యానించుటకు ఆయన పొలంలోనికి వెళ్ళాడని బైబిల్లో ఉంది. ఆ రోజు బైబిల్ లేని కాలంలోనే గమనించండి, వారు దేవుని దైవ ధ్యానంలో వారి జీవితాలు గడిపారు కనుకే వారి జీవితాలు ఈరోజు కొన్ని కోట్ల మందికి మాదిరిగా ఉన్నాయి. అంటే మనం ఎప్పుడైతే దేవుని ధ్యానిస్తామో, దేవుని మనసులో పెట్టుకుంటామో, ఖచ్చితంగా మన మనసులో ఉన్న దేవుడు మనల్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అది అసలు విషయం.
కారులో డ్రైవర్ కూర్చుని ఆ స్టీరింగ్ పట్టుకున్నప్పుడు కారు డ్రైవర్ ఉద్దేశ ఉద్దేశానుసారంగా అలా నడుస్తుంది. అలాగే మనము దేవుని ధ్యానిస్తూ ఉంటే ఖచ్చితంగా దైవ ఉద్దేశ ఉద్దేశానుసారంగా మనము నడిపించబడతాము. అలా నడిపించబడ్డాడు కనుక యోసేపు గమనించి దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అంటే తను ధ్యానించడం వల్ల యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. అందుకని దినదినం అభివృద్ధి చెందాడు. ఇస్సాకు దేవుని ధ్యానించడం ద్వారా ఇస్సాకు దేవుడు తోడై ఉన్నాడు. అందుకనే ఇస్సాకు దినదినం కూడా క్రమక్రమంగా అభివృద్ధి చెందాడు. అలా గమనించండి దేవుని బిడ్డలారా, దావీదుకి దేవుడు ఎందుకు తోడై ఉన్నాడంటే చిన్నప్పటి నుంచి కూడా దైవ ధ్యానంలో పెరిగాడు. అందుకని దావీదు కూడా చూస్తాం మనం క్రమక్రమంగానే వర్ధిల్లాడు. దావీదుకు దేవుడు తోడైండడం చూసి సౌలు బహుగా భయపడ్డాడు, భయపడిపోయాడు. ఈరోజు మీకు కూడా దేవుడు తోడై ఉండాలంటే ఒకటి, మొట్టమొదటిగా మీరు దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించాలి. చదవడం మాత్రమే కాదు, కొంతమంది ఉదయం చదివేసి మన సాయంత్రం చదువుతారు. చదవాలి, ఆ చదివింది మనం ధ్యానించాలి, ప్రతి మననం చేసుకుంటూ ఉండాలి. ఆ వాక్యం ఆ రోజు ఏదైతే చదివామో ఆ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏమైతే మాట్లాడాడో, ఎలాగైతే మనం జీవించమన్నాడో అలా జీవించడానికి మన వంతు మనం ప్రయత్నించాలి. అందుకే ప్రభు చెప్పాడు, ప్రభువా ప్రభువా, ఆయన అంటాడు, నేను చెప్పే మాట ప్రకారం మీరు జీవించక నేను చెప్పే మాటలు వెనుక నన్ను ప్రభువా ప్రభువా అనడం ఎందుకని యేసు ప్రభు వారు కూడా చెప్పారు. యేసు ప్రభు వారు కూడా గమనించండి, ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి రాత్రంతా ప్రార్థన చేసేవాడు, రాత్రంతా దేవునితో గడిపేవాడు, పగలంతా సేవ చేసేవాడు అండి. అందుకని యేసు ప్రభు ఈ ప్రపంచ మానవ పాప విమోచన కొరకు శిలువలో తన రక్తం కార్చి తన ప్రాణం పెట్టి తిరిగి లేవగలిగాడు. అంటే గమనించి యేసు ప్రభు దేవుడే కాదని నేను అన్ను, కానీ ఆ దేవుడు కూడా తండ్రితో గడపడానికి గల కారణం ఏంటంటే ఆ మాదిరికర జీవితం మనం కలిగి ఉంటామని. అవునండి, యేసు ప్రభు దేవుడే అండు కూడా తండ్రితో రాత్రంతా గడిపేవాడు, పగలంతా సేవ చేశాడు. అదేంటో తెలుసా? ఆ మాదిరి మన కోసమే, ఎస్ మీకోసమే, నా కోసం, మన కోసం. అందుకని గమనించిన యేసు ప్రభు వారు చూపిన మాదిరి ఏంటో తెలుసా? రాత్రంతా దేవునితో గడపడం, పగలంతా సేవ చేయడం. ఆ ఇస్సాకు దైవ ధ్యానంలో ఉన్నాడు కనుక దినదిన వర్ధిల్లాడు. గమనించండి, యేసు యోసేపు దైవ ధ్యానంలో ఉన్నాడు కనుక దినదిన వర్ధిల్లాడు. దావీదు దైవ ధ్యానంలో ఉన్నాడు కనుక దినదిన వర్ధిల్లాడు. అంటే దైవ ధ్యానంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు తోడై ఉంటాడు. దేవుడు తోడైన ప్రతి ఒక్కరిని దేవుడు దినదినంగా ప్రతి రోజు రోజుకి వృద్ధిలోకి తెస్తాడు. ఆ దేవుడు దావీదుకు తోడై ఉండడం చూసి సౌలు భయపడ్డాడు. ఈరోజు క్రైస్తవుడిగా మనం భయపడడం అవసరం లేదండి.
ఒకవేళ మనం భయపడుతున్నామంటే అర్థం ఏంటంటే దేవుడు మనతో లేడు అని అర్థము. మనతో కానీ దేవుడు అంటే గమనించండి, మనం ఎవరినో చూసి భయపడం, మనల్నే ఎదుటివారు చూసి భయపడతారు. అటు కృప దేవుడు నాకు, మీకు, మనందరికీ అనుగ్రహించును గాక. God bless you. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, ఎంతమంది అయితే మాటలు విన్నారు వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మేలు చేయమని తండ్రి, యోసేపుకు తోడై ఉన్నట్లు, దావీదుకు తోడై ఉన్నట్లు, ఇస్సాకు తోడై ఉన్నట్లు తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవించిన వీరు కూడా తోడిని మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మరొక్కసారి మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.